Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే ectopic pregnancy. ఈ ectopic pregnancy అంటే ఏమిటి? ఈ ectopic pregnancy రావడానికి కారణాలు ఏమిటి? ఒకవేళ స్త్రీలలో ectopic pregnancy వస్తే ఎలాంటి లక్షణాలు కనబడతాయి? అలాగే అసలు ఈ ఎక్టోపిక్స్ ప్రెగ్నెన్సీ వస్తే అది ఎంత తీవ్రమైన ప్రమాదాన్ని తీసుకొస్తుంది? అలాగే ఈ ఎక్టోపిక్స్ గర్భం యొక్క రకాల గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ectopic pregnancy అంటే ఏమిటి? స్త్రీలలో విడుదలైన అండం అలాగే పురుషుడి నుండి విడుదలైన శుక్రకణం ఫలదీకరణం జరుగుతుంది. ఈ ఫలదీకరణం ఫలోపియన్ ట్యూబుల్లో జరుగుతుంది. అయితే ఫలదీకరణం చేయబడిన అండం అంటే పురుషుడి నుండి విడుదలైన శుక్రకణం అలాగే స్త్రీ నుండి విడుదలైన అండం, ఇవి రెండు ఫలోపియన్ ట్యూబ్ చివర కలిసి పిండంగా మారుతుంది. ఇలా మారిన పిండం అక్కడి నుండి సహజంగా అయితే గర్భసంచిలో అతుక్కోవాలి. ఎందుకంటే గర్భసంచికి సాగే గుణం ఉంటుంది. తొమ్మిది నెలలు బేబీ అక్కడ ఉండాలి కాబట్టి. అయితే కొంతమంది స్త్రీలలో ఈ పిండం గర్భాశయంలో కాకుండా వేరే చోట అతుక్కుంటుంది. ఇలా అతుక్కుంటే ఆ అతుక్కున్న భాగాలకు సాగే గుణం లేక ఆ గర్భం పెరగడం వల్ల అది సాగే గుణం లేక ఆ గర్భం నిలవదు. అలా అవ్వడం వల్ల తల్లి గర్భాశయానికి ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఇంకా లేట్ చేస్తే గర్భాశయాన్ని తీసేసే పరిస్థితి కూడా ఉంటుంది. అందుకే ముందుగానే ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిన వెంటనే స్కానింగ్ చేయించుకోవాలి. పిండం ఎక్కడ ఫామ్ అయిందనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇక ఈ ఎక్టోపిక్ గర్భం యొక్క రకాల గురించి తెలుసుకుందాం. అంటే ఈ ఎక్టోపిక్ గర్భం అనేది ఎక్కడెక్కడ ఫామ్ అవుతుంది అనేది తెలుసుకుందాం. మొదటగా ట్యూబుల్లో ectopic pregnancy. చాలామందికి ఈ ప్రెగ్నెన్సీ అవుతుంది అంటే ఫెలోపియన్ ట్యూబుల్లో ఫలదీకరణ గుడ్డు ఇంప్లాంట్ చేయబడుతుంది. ఇక రెండవ రకం ఓవేరియన్ ectopic pregnancy. ఈ రకమైన ఎక్టోపిక్ గర్భంలో ఫలదీకరణ గుడ్డు అండాశయంలో అమర్చబడుతుంది. ఇక మూడవ రకం ఇంట్రా అబ్డమినల్ ectopic pregnancy. ఇది అరుదైన రకం ectopic pregnancy. దీనిలో ఫలదీకరణ గుడ్డు గర్భాశయం ఫెలోపియన్ ట్యూబుల్లో లేదా అండాశయం వెలుపల ఉదరంలో అమర్చబడుతుంది. నాలుగవ రకం సర్వికల్ ectopic pregnancy. ఇది చాలా అరుదైన ectopic pregnancy. దీనిలో ఫలదీకరణం చేసిన గుడ్డు గర్భాశయంలో ఇంప్లాంట్ అవుతుంది. ఈ ectopic pregnancy ఏర్పడితే అది ఎంత తీవ్రమైనదో ఇప్పుడు తెలుసుకుందాం.
Ectopic pregnancy అనేది ఇప్పటి వరకు తెలిసిన ఒక మినహాయింపును మినహాయించి పిండానికి ప్రాణాంతకం. ఫెలోపియన్ నాళాలు లేదా ఇతర అవయవాలలో ఏదైనా చీలిక చాలా పెద్ద మొత్తంలో అంతర్గత రక్తస్రావాన్ని కలిగిస్తుంది. ఇటువంటి రక్తస్రావం తల్లి జీవితానికి ముప్పు మరియు తక్షణ వైద్య సహాయం చాలా అవసరం. ఇక ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వస్తే లక్షణం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ప్రతి స్త్రీకి లక్షణం సేముగా ఉండవు. కొందరికి లక్షణాలు కనిపించవచ్చు, కొందరికి కనిపించకపోవచ్చు. అయితే కొన్ని లక్షణాలు ఇప్పుడు చూద్దాం. కడుపు నొప్పి, ఇది తరచుగా ఎక్టోపిక్ గర్భం యొక్క మొదటి లక్షణం మరియు ఉదరం లేదా భుజం యొక్క ఒకవైపున అనిపించవచ్చు ఈ నొప్పి. యోని స్రవాలు, గర్భధారణ సమయంలో యోని స్రవాలు ఎల్లప్పుడూ ఎక్టోపిక్ గర్భం యొక్క సంకేతం కాదు, కానీ ఇది కూడా ఒక అవకాశంగా ఉండవచ్చు. మైకము లేదా మూర్ఛ, ఎక్టోపిక్ గర్భం రక్తం నష్టం కారణంగా మైకము లేదా మూర్ఛ కలిగిస్తుంది. వికారము లేదా వాంతులు, ఎక్టోపిక్స్ గర్భంతో ఉన్న కొందరి వ్యక్తులలో వికారం లేదా వాంతులు కూడా అనుభవించవచ్చు. ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ రావడానికి కారణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. స్త్రీకి ముప్పై ఐదు సంవత్సరాల వయసు కంటే ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వస్తుంది. అలాగే గర్భధారణ జరిగినప్పుడు మీ గర్భాశయం గర్భనిరోధక పరికరం ఐయుడి ఉంటే కూడా ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఇంతకు ముందు ఏమైనా అబార్షన్స్ అయినా కూడా ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, క్లియర్గా తెలుసుకున్నాం కదా ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటే ఏమిటి, ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ రావడానికి కారణాలు ఏమిటి, అలాగే ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వస్తే స్త్రీలలో ఎలాంటి లక్షణాలు కనబడతాయి, అలాగే ఎక్టోపిక్స్ ప్రెగ్నెన్సీ వస్తే ఎలాంటి నష్టం ఉంటుంది, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.